హాయ్ ఫ్రెండ్స్, సో నేను వెంకట్, నేను మా కజిన్ కేతన్. సో ఈరోజు మేము కలిసి Magna i ten Magna variant గురించి రివ్యూ చేయబోతున్నాం. సో ఆయన ఆయన ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాడు, తర్వాత మన ఫీచర్స్ కూడా చూద్దాం. ఓకేనా? Okay, let's get into the video. So తను మా కజిన్ కేతన్. సో ఆయన i ten Magna variant తీసుకున్నాడు. సో తన ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాడు. కేతన్, మీకు ఎలా అనిపించింది vehicle?
Hi Bobby. First of all actually నేను not I mean novice driver actually. So నేను సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుందామని తిరుగుతుండే ఒక టూ మంత్స్ అట్లా. సో మా కజిన్ సజెస్ట్ చేశారు నాకు, లేదు కొత్త కార్కి వెళ్ళాలని. సో మేము ఇలా అన్నీ చూసామన్నమాట, మారుతి సుజుకి అన్నీ చూసిన తర్వాత we happen to went to I mean we happen to see visit Hyundai showroom. హ్యుండైలో వెళ్ళిన తర్వాత లక్కీగా actually i ten Magna variant ఒకటి ఉంటే, సో అది మాకు మంచి డీల్లో దొరికింది. So we decided to go for it అనమాట. సో హ్యుందాయ్ యాక్చువల్లీ నేను పెద్దగా ఏం తిరగలేదు, బట్ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగాను. సో ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగినా కూడా నాకు అంటే నేను నేర్చుకున్న డ్రైవింగ్, నేను డ్రైవింగ్ చేసినా కూడా it's very comfortable for me. నాకు యూజువల్లీ నేను ఆల్రెడీ టూ టైమ్స్ నేర్చుకున్నాను, బట్ కారు ఒక అడ్వాంటేజ్ ఉండడం వల్ల, కాంపాక్ట్ ఉండడం వల్ల ఏంటంటే I I can see the visibility, నాకు అది ఈజీ అయిపోయింది. ఇంకొకటి Hyundai engine very smooth actually, చాలా చాలా రిఫైన్డ్గా చాలా స్మూత్గా ఉంది. సో నాకు డ్రైవ్ చేసినప్పుడు నాకు నేను కొత్తగా డ్రైవ్ చేస్తున్నాను, నాకు కాంప్లెక్స్ నాకు ఏం అనిపించలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే yeah quite smooth and gear operation కానీ, క్లచ్ ఆపరేషన్ కానీ, అండ్ విజిబిలిటీ కానీ నాకు సరిపోయింది. యాక్చువల్లీ మా ఫ్యామిలీకి ఇది సరిపోతుంది. We are like four members in the family. So నాకేంటంటే I think I thought of going for compact car. So ఇది నాకు కరెక్ట్ అనిపించింది. సో ఇనిషియల్లీ నేను I twenty అనుకున్నాను, బట్ నాకు తర్వాత like i ten space wise కానీ సీటింగ్ కానీ I think this is sufficient for me. And ఇప్పటివరకు అయితే నేను హైవే మీద అయితే అంత లాంగ్ డ్రైవ్ చేయలేదు, సిటీలోనే తిరగడం జరిగింది. ఫస్ట్ సర్వీసింగ్ అయిపోయింది రీసెంట్గా. So it's good actually as of now.
ఇప్పుడు అయితే మనం ఎక్స్టర్నల్ బాడీ గురించి మాట్లాడదాం. I ten ఇది magna వేరియంట్. సో మీరు చూసినట్లయితే ఇక్కడ హెడ్ లైట్స్ ఏవైతే ఉన్నాయో, సో హాలోజన్ హెడ్ లైట్స్ ఉన్నాయి. అది కాకుండా మీకు D R Ls, normal D R Ls, L E D D R Ls. So మనకి వీల్ సైజ్ వచ్చి fourteen inch fourteen inch wheel size. And ఇక్కడ బ్యాక్ వచ్చినట్లయితే మీకు టైల్ ల్యాంప్ చాలా బాగుంది, కానీ ఇది బ్యాక్లిట్ కాదు. సో ఇది రిఫ్లెక్టర్ వస్తుంది. ఈ టైల్ ల్యాంప్ ఏదైతే ఉందో ఇది రిఫ్లెక్టర్ టైల్ ల్యాంప్ వస్తుంది.
తర్వాత రేర్ పరంగా అయితే యాంటీనా మీకు ఇది వస్తుంది, రేర్ యాంటీనా ఇది. సో తర్వాత ఇది రిఫ్లెక్టర్, మళ్ళీ stop lamp, sorry stop lamp back. తర్వాత మీకు ఇవి యాక్సరీస్ అయితే అడిషనల్ ఇచ్చారు, మనం షోరూమ్తో పాటు వచ్చిన యాక్సరీస్. సో ఇంకోటి సైడ్ ఫెండర్ దగ్గర మనకి టర్నింగ్ ల్యాంప్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. సో గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగానే ఉంది. సో I think ఓవరాల్గా చాలా బాగుంది కార్ అయితే. మీరు ఈ కలర్లో చూడొచ్చు కార్ని. సో చాలా నాకైతే చాలా నచ్చింది ఈ కలర్లో car. So red and but it's a different kind of red అనమాట. సో డెఫినెట్గా మీరు కనుక ప్లాన్ చేస్తే ఈ వీడియో మీరు కంటిన్యూగా చూడండి, మీకు కూడా డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది. సో తర్వాత కార్ లోపలికి వెళ్ళి కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్లీ ఇక్కడ స్క్రీన్, మీకు టచ్ స్క్రీన్ అయితే ఇది ఈ వేరియంట్కి ఉండదు, మనం బయట నుంచి వేయించాము ఈ టచ్ స్క్రీన్ ఏదైతే ఉందో. తర్వాత రేర్ కెమెరా కూడా రాదు, రేర్ కెమెరా కూడా అడిషనల్గా మనం ఫిట్ చేయించాము. డాష్ బోర్డ్ వ్యూ అయితే ఇలా ఉన్నది. ఇక్కడ స్టోరేజ్ స్పేస్ ఉంది పెట్టుకోవడానికి, ఏదైనా ఐటమ్స్ పెట్టడానికి. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు డాష్ బోర్డ్లో చాలా స్పేస్ అయితే ఉంది, అంటే ఇక్కడ మీ పేపర్స్ అవి పెట్టుకోవడానికి, డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి. సో ఈ డ్యూయల్ యాక్సెంట్ ఏదైతే ఉందో అది చాలా బాగా అనిపించింది, అంటే మీకు కొంచెం ఏరియాగా అనిపిస్తుంది. తర్వాత విజిబిలిటీ కూడా మీకు చాలా అయితే బాగుంది. నెక్స్ట్ ఇక్కడ మీకు స్టీరింగ్ కంట్రోల్స్ మీరు చూసినట్లయితే మీకు ఇక్కడ డిఫరెంట్ మోడ్స్ ఫీచర్స్ అయితే ఇచ్చారు. అంటే వాల్యూమ్ కంట్రోల్, తర్వాత music up and down, call lift చేయడానికి, కాల్ కట్ చేయడానికి, మ్యూట్ చేయడానికి, సో ఇట్లా అన్ని ఫంక్షన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు ఈ ఎంఐడి కంట్రోల్ ఏదైతే ఉందో అది, సో అందులోని మీరు మైలేజ్ ఎంత వస్తుంది ఏంటి అవన్నీ మీరు చెక్ చేయొచ్చు. సో అది ఇక్కడ లైట్స్ అవి మీకు ఆపరేట్ చేసుకోవడానికి, డిమ్ డిఫ్ చేసుకోవడానికి, తర్వాత ఇక్కడ వచ్చి మనకు వైపర్స్ కంట్రోల్ ఏదైతే ఉందో ఆ ఫీచర్స్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదైతే బేసికల్గా ఈ లైట్ అడ్జస్ట్మెంట్. సో మీ ఫ్రంట్ హెడ్ లైట్ ఏదైతే ఉందో దాని అప్ అండ్ డౌన్ అడ్జస్ట్మెంట్. ఇంకొకటి ఇక్కడ కంట్రోల్స్ చూడండి, ఇక్కడ మీకు కంట్రోల్స్ ఉన్నాయి. సో లాక్ అన్లాక్ కంట్రోల్స్, తర్వాత విండోస్ ఓఆర్విఎం అడ్జస్ట్మెంట్ కంట్రోల్స్ ఉన్నాయి. సో అది కాకుండా ఇక్కడ మనకి విండో కూడా మనం అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు ఇక్కడ కంట్రోల్స్తోని. ఇక్కడ లాక్ అన్లాక్ ఫీచర్ ఇచ్చారు. సో అది మనకు ఓవరాల్ ఇంటర్నల్గా అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది కూర్చోవడానికి కూడా. సో ఒక ఫ్యామిలీ పీపుల్కి మళ్ళీ వెనకాల వెనకాల చూసినట్లయితే మీకు హెడ్ రెస్ట్ ఏవైతే ఉన్నాయో అవి అడ్జస్ట్ చేసుకోవడానికి లేదు, కానీ నీ రూమ్ అయితే బాగుంది. ఒకసారి బ్యాక్కి వెళ్ళి చూద్దాము ఎలా ఉన్నది అనేది.
సో ఇక్కడ ఇప్పుడు నేను బ్యాక్ కూర్చున్నాను. సో మనకి థై సపోర్ట్ అయితే చాలా బాగానే ఉంది. తర్వాత మీకు నీస్ కూడా టచ్ అవ్వట్లేదు. సో చాలా స్పేస్ అయితే ఉంది. వెన వెనకాల మీకు ఏసీ వెంట్స్ ఇచ్చారు ఇక్కడ. తర్వాత మీకు అడ్జస్ట్మెంట్, ఏసీ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. సో తర్వాత ఇక్కడ మీకు పవర్ సాకెట్ కూడా ఇచ్చారు. పవర్ సాకెట్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ స్పీకర్స్ ఇచ్చారు. సో ఫోర్ స్పీకర్స్ ఉన్నాయి కార్లోని. సో అది చూడొచ్చు మీరు, ఫోర్ స్పీకర్స్ అయితే ఉన్నాయి. తర్వాత బ్యాక్ చూసినట్లయితే మీకు చెప్పాను కదా, హెడ్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ లేదు. తర్వాత పార్సల్ ట్రే ఇవ్వలేదు. సో పార్టీ పార్సల్ ట్రే అనేది మీరు అడిషనల్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో విజిబిలిటీ అయితే బాగుంది, మీరు వెహికల్ చూడొచ్చు. సో విజిబిలిటీ అయితే చాలా బాగా అనిపించింది. చిన్న ఫ్యామిలీకి మాత్రం బెస్ట్ కారు. ఒకవేళ ఫస్ట్ కార్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే this is one of the best option. So మీకు డ్రైవ్ రివ్యూ కూడా నేను చూపిస్తాను. సో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, డ్రైవ్ ఎక్స్పీరియన్స్ అది కూడా నేను చెప్తాను. సో చూస్తూ ఉండండి, నేను ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తాను.